గురుర్ బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే చాలా చక్కగా వినవలసినటువంటిది, మౌనంలో ఉన్నటువంటి విషయాలు, లేకపోతే మనకు అనుభూతి వచ్చినటువంటి విషయాలు ఇతరులకు చెప్పాలని తహత ఉంటుంది. చాలా మట్టుకు నేను ఇంతవరకు కష్టపడ్డాను, ఇంత అనుభవం వచ్చింది అని ఇతరులకు షేర్ చేసి మనం చెప్పుకోవటం జరుగుతుంది. దానివల్ల ఎనర్జీ లాస్ అవుతుందా, లేకపోతే ఎదుటి వాళ్ళు మనకు వాళ్ళు సమర్థత లేకున్నా, వాళ్ళ స్థాయి లేకున్నా వాళ్ళు వేరే రకంగా ఆలోచించి మనకు ఈర్ష్యాభావం పడటం జరుగుతుంది. దాని గురించి ఈరోజు ఈ విషయాలు చర్చించుకుంటే చాలా ఉపయోగకరం ఉందేమో అని తెలుసుకొని కొంత శాస్త్రాధ్యాయం అంటే పర్సనల్గా జనరల్గా జరిగే విషయాలే మనము ఈరోజు ఈ వీడియోలో చర్చించుకుందాం. ఇప్పుడు మనము చాలా డీప్గా పోయి చాలా మైండ్ గురించి ఆలోచించి మనకెందుకంటే ఎన్నో జన్మల నుండి అదే పొజిషన్లో వస్తూ తర్వాత మన తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రులు అలా వాళ్ళు పరిపాటిగా వస్తుంది. మనం ఒకరిని చూసి మన తాతగారు ఎలా ఆచరించడం మన నాన్నగారు అలా ఆచరిస్తారు. తర్వాత నాన్నగారు ఏం చేస్తున్నారు, ఎలా ఎదుటోళ్ళతోటి ఏదైనా ప్రాబ్లం వస్తే 10 మందికి షేర్ చేసుకోవటం, తన లోపట ఉన్న భావాలు ఇతరులకు చెప్తే అలకగా అయిపోతుందని, ఇలాంటి కష్టాలు వస్తే ఇతరులకు షేర్ చేసుకుంటే ఎంతో కొంత మనకు పరామర్శన వల్ల దాన్ని సాల్వ్ అవుతుందని, ఇలా మనకు రూల్స్ బై రూల్స్ మనకు తెలుసు. కాబట్టి మనకు ఏవైనా కష్టాలు వచ్చినా ఇతరులకు చెప్పుకోవటము, లేకపోతే సుఖాలు వచ్చినా ఇతరులకు షేర్ చేసుకోవటము, ఆ షేర్ చేసుకోవటం అలవాటు అయిపోయింది కనుక ఆ షేర్ చేసుకోకపోతే ఏదో పోయినట్టు, అరే నాకు ఇంత ఒక మంచి పొజిషన్ వచ్చింది, ఇది ఇతరులకు కూడా షేర్ చేసుకోవాలనే భావము చాలా మందిలో ఉంటుంది. అది పరిపాటిగా నడుస్తూ ఉంది కాబట్టి ఇప్పుడు దానివల్ల లాభం వస్తుందా నష్టం వస్తుందా అనేది మనము చిన్నగా డిస్కషన్ చేస్తే బాగుంటుంది. ఎనర్జీ ఎలా లాస్ అవుతుంది, ఎదుటి వాళ్ళు ఏ విధంగా అనుకుంటారు అనేది ఈ వీడియోలో మనము చక్కగా చర్చించుకుందాం. ఇప్పుడు మనకు ఇలా స్థాయిలు ఉంటాయి కాబట్టి స్కూల్లో ఎలా ఉంటుందో, స్కూలు తర్వాత కాలేజు తర్వాత డిగ్రీ ఇలా ఎలా ఉంటుందో ఇలా కూడా మానసికంగా స్థితిలు ఉంటాయి. చాలా మటుకు ఆధ్యాత్మికకు వచ్చినప్పుడు చాలా మట్టుకు ధ్యానంలో వచ్చినప్పుడు కొన్ని కొన్ని అనుభూతులు వచ్చినప్పుడు, కొన్ని విషయాలు లోపటి నుండి ఇన్నర్ నుండి వచ్చినప్పుడు మనకు ఒక సంతోషం వచ్చి మన ఫ్రెండ్లకు షేర్ చేసుకోవాలనుకుంటాం.
ఇన్నర్ ఉన్నటువంటిది ఏదైతే హృదయంకు సంబంధించినటువంటి విషయాలు, అనుభూతి మనము ఇతరులకు షేర్ చేసుకోవాలనుకుంటాం. అది కూడా మనకు సన్నిహితులకు చెప్తూ ఉంటే చాలామంది ఎందుకంటే రాగద్వేషాలతో ఉంటారు కాబట్టి మనము ఏదైతే లోపట ఉన్నటువంటి విషయాలు ఇతరులకు చెప్పటం వల్ల వాళ్ళ స్థాయి ఉన్నదో లేకపోతే పైన ఉందో కింద ఉందో మొత్తానికి మాత్రం మనకి ఎంటర్టైన్మెంట్ చేయటం జరుగుతుంది. మన లోపట ఉన్నటువంటి అనుభవాలు వాళ్ళకు తెలియక వేరే విధంగా ఆలోచిస్తూ ఉంటారు. ఈయన ప్రతిదీ కూడా గొప్పతనం చెప్పుకుంటున్నాడు, తనకు తాను పొగుడుకుంటున్నాడు, ఏవేవో అనుభవాలు చెప్పి అందరిలోనూ గొప్పగా ఉండాలి అనుకుంటున్నారు అని వాళ్ళు వాళ్ళ స్థాయి నుండి వాళ్ళు చెప్పి దాన్ని ఇంకా మన మనసును గాయపరిచే విధంగా వాళ్ళు మాట్లాడటం కూడా జరుగుతుంది. కనుక ఇక్కడ మనకేం తెలుస్తుందంటే, నువ్వు ఏది చెప్పినా అది అర్థం చేసుకోని పరిస్థితులు ఉన్నారు కాబట్టి నువ్వు చెప్పకుండా మౌనంగా ఉండాలి. ఎందుకంటే నీ అనుభవం అది, నీ ఇన్నర్ అనుభవం అది. మనకి ఎట్లా అలవాటు అయిపోయిందంటే మనం ఇతరులకు షేర్ చేసుకుంటే వాళ్ళు వాహవా అంటే వాళ్ళు గొప్పగా మన గురించి గొప్పగా చెప్తుంటే, సన్మానాలు సత్కారాలు చేస్తుంటే అందులో సుఖము మనం అనుభవించి ఈ విధంగా అలవాటు అయిపోయింది కనుక మనం అదే మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఇక్కడ దానివల్ల చాలా లాస్ అవుతుంది మనకు. అంటే మన సుఖాన్ని అంతా కూడా ఇతరుల పైన పెట్టాము. వాళ్ళు పొగిడితేనే మనం సంతోషంగా ఉంటాం, లేకపోతే కుంగిపోయినట్టు ఉంటున్నాం. ఈ సంతోషం అనేది ఇతరుల పైన పెట్టినాం కాబట్టి మనం ముందుకు పోలేకపోతున్నాం. యాక్చువల్గా సంతోషం అనేది నీ లోపట్నే ఉంది, నీ ఇన్నర్లోనే ఉంది అది. అందుకని మనము ఎప్పుడు చూసినా మౌనంగానే వహించాలి. మనకు నిరంతరమైనటువంటి సుఖము, నిరంతరమైనటువంటి ఆనందము అది లోపట్నే ఉంది కనుక లోపట ఎన్నెన్ని అనుభవాలు రాని, ఎంత గొప్ప గొప్ప అనుభూతులు మనం ధ్యానం, మనం కష్టము శ్రమ పడుతున్నాం కాబట్టి, దానిపైన దీక్ష వహిస్తున్నాం కాబట్టి మనకు లోపట ఇన్నర్లో చాలా చాలా అనుభవాలు వస్తూ ఉంటాయి. మనము మౌనం వహిస్తూ ఉండాలి. ఎవరికి చెప్పాలి ఎవరికి చెప్పొద్దు అనే భావన కూడా మనకు కలిగి ఉండాలి. మనం సర్వసాధారణంగా రాగానే చెప్పటం జరుగుతుంది. అంటే తొందరగా చెప్పేసేయాలని ఆలోచన కూడా అది పూర్ణ స్థితి కాదు. అందుకని మనం ఎంతని చెప్తాం, ఎన్ని ఎన్ని అనుభవాలు వస్తూ ఉంటాయి మనం ధ్యానంలో, అవన్నీ చెప్తుంటే మనకు ఈర్ష్యాభావం పడేవాళ్ళు చాలామంది ఉంటారు. కనుక మనము ఏదొచ్చినా మనం సుఖంగా ఉండాలంటే మనం పెద్దగా షేర్ చేసుకోవటం మంచిదే, కానీ వాళ్ళు ఆ స్థాయి లేకుంటే వేరే విధంగా ఆలోచించి నీ మనసును పాడు చేసే అవకాశాలు చాలా మట్టుకు ఉన్నాయి. ఎందుకంటే ఎవరు అందరూ రాగద్వేషాలతోటి ఉంటారు ఈ ప్రపంచం అంతా కూడా. 99, 98% అంతా వాళ్ళ వాళ్ళ స్థాయి నుండి వాళ్ళ వాళ్ళు ఫీడ్ చేసుకున్న విధంగానే వాళ్ళు నడుస్తూ ఉంటారు. అరే అంటే ఒరే అంటారు, వాళ్ళకు ఓపిక లేవు.
వాళ్ళ స్థాయి నుండి ఉంటారు. కాబట్టి మనం ముందుకు వెళ్ళాలి, మనం ప్రశాంతంగా ఉండాలి. ఎక్కువసేపు మౌనంలో ఉన్నటువంటి ఏదైతే నీకు అనుభూతి వస్తుందో అది చాలా గొప్ప విషయము. మౌనము, ఒంటరితనము, సత్యము ఇవన్నీ కూడా భగవంతుణ్ణి దగ్గరికి చేరుస్తూ ఉంటాయి అన్నట్టు. ప్రజలు ఎవరైనా కానీ, ఎంత గొప్ప ప్రజలైనా కానీ మనకు భగవంతుని వైపు చేర్చలేరు. చెప్పటానికి చెప్తారు కానీ మనం చేరాలంటే మనమే దాన్ని ఆచరించుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఈ విధంగా మనము దాన్ని ప్రయత్నం చేయాలి. ఇప్పుడు ఏదైనా ఒక నది ప్రవహిస్తుంటే శబ్దంతో ప్రవహిస్తుంటుంది. నదులు, కాలువలు అయితే ఇంకా పెద్ద శబ్దం వస్తుంది. నదులు కూడా ఎంతో కొంత అలా శబ్దం చేసుకుంటూ చేసుకుంటూ చివరికి సముద్రం కలిసిన తర్వాత ఆ సముద్రంలో అక్కడ శబ్దం ఉండదు అన్నట్టు. నిశ్శబ్దంగా సముద్రం ఒకే విధంగా కనపడుతూ ఉంటుంది. మనం కూడా ప్రయాణం చేసేటప్పుడు ఏవేవో అనుభవాలు వచ్చినప్పుడు చెప్పాలనుకుంటాము, ఇంతకన్నా మించింది లేదు, నాకు చాలా గొప్ప విషయాలు వచ్చినాయి అని మనకు వాపోతూ ఇతరులకు చెప్పే ప్రయత్నం చేస్తాము. అవే మనకు అడ్డుగోడలుగా నిలవటం జరుగుతుంది. ఏవి వచ్చినా ఏది వచ్చినా మన గమ్యము, ఆ నది యొక్క గమ్యము సముద్రమే కనుక మనల్ని మనము తెలుసుకొని ఆత్మ వైపు పోవాలంటే ఎన్నెన్ని అనుభవాలు వచ్చినా అవన్నీ కూడా బుట్టలు వేసుకుంటూ పిచ్చోన్లాగా నటిస్తూ మౌనం వహిస్తూ ఇంకా ముందుకు వెళుతూ ఉంటే మనము చాలా స్పీడ్గా ప్రయాణిస్తాము. పరమాత్మ వైపు స్పీడ్గా ప్రయాణిస్తుంది. ఇప్పుడు చాలామంది ఏంటంటే, అరే నాకు ఇన్ని అనుభవాలు వచ్చినాయి, నేను గొప్పగా ఉండాలి, నేను అందరిని రాణిస్తాను. చాలామంది ఏదో మాటలు నేర్చుకొని శిష్యులను చేసుకొని పెద్ద పెద్ద ఆశ్రమాలు కట్టుకొని సన్మానాలు సత్కారాలు చేపించుకుంటున్నారు, పెద్ద పెద్ద పేర్లు వస్తున్నాయి అని చాలామంది అలా ఫోకస్ చేసి మనం కూడా ఆ విధంగా ఉండాలి అనుకుంటారు. అదంతా కూడా అజ్ఞాన దశనే. నువ్వేమి చెప్పనవసరం లేదు, నువ్వు సరిగ్గా ఇతరులకు నువ్వు చెప్పే అవసరం లేదు. నువ్వు కేవలం మౌనంగా ఉండి నీ యొక్క ప్రయాణము సద్భావంలో ఉండి నువ్వు లోపలికి వెళుతూ ఉంటే ఆటోమేటిక్గా నీ మనసు పవిత్రమైనప్పుడు, నువ్వు చిత్తప్రజ్ఞ లక్షణం వచ్చినప్పుడు నువ్వు మాట్లాడకపోయినా నీ మౌనమే ఇతరులకు సమాధానం చెప్తుంది. ఇక్కడ కావాల్సింది ఓపిక, శ్రద్ధ, ఇవన్నీ నీలో కలిగి ఉండాలి. నువ్వు ప్రయత్నం చేసి ఎదుటి వాళ్ళ దగ్గర గొప్పగా ఉండేది అది స్థిరంగా నిలవది. యథార్థంగా ఒక కోహినూరు వజ్రం కానీ ఏదైనా స్వయం ప్రకాశంగా వెలుగుతున్నది, అది నేను వెలుగుతున్నా అని చెప్పది. అక్కడ ఆ వెలుగులోకి ఆటోమేటిక్గా వచ్చేస్తారు. అది మౌనంగా ఉన్నా అక్కడికి వచ్చి ఆ వెలుతురులో ఆస్వాదిస్తారు. అలా అదేవిధంగా మనం చేయవలసింది ఏంటంటే ప్రయాణం చేయటమే, మౌనంగా ఉండటమే. ఎన్నెన్ని సిద్ధులు వచ్చినా, ఎన్నెన్ని శక్తులు వచ్చినా ఎవరికి పెద్దగా షేర్ చేయకుండా, ఎవరు ఆత్మీయులు లేరు, ఉన్నారనుకుంటారు, కానీ వాళ్ళకు జలన్ ఉంటుంది. అరే నిన్న మొన్న నాతో పాటే ఉండేవాడు ఇప్పుడు ఇన్నిన్ని శక్తులు ఇంత పేరు వస్తుందనే భావంతో పడగొట్టే భావనే ఉంటుంది. కనుక మనము ఎవరికి చెప్పకుండా మనము వజ్రంలా కావాలి, లైట్ కావాలి, ఎన్లైట్మెంట్ కావాలి, చిత్తప్రజ్ఞ లక్ష్యం కావాలి, సిద్ధ పురుషుడు కావాలి అంటే మనము చాలా మట్టుకు మౌనం వహిస్తుంటే ఆటోమేటిక్ నువ్వు చెప్పినా చెప్పకపోయినా ఆటోమేటిక్ అది సుగంధం ఎగజల్లుతూనే ఉంటుంది. ఆ వెలుతురు బయటకు ప్రకాశిస్తూనే ఉంటుంది. అందరూ ఆ వెలుతురులోకి వస్తూ ఉంటారు. ఏ విధంగా అంటే ఒక చెట్టు వృక్షం అయిపోయి పెద్ద వృక్షం అయితే ఆటోమేటిక్ ఆ వృక్షం కింద నీడకు వేసవి కాలంలో వచ్చి సేద ఎట్లా తీర్చుకుంటారో, పండ్లు ఉంటే ఎలా తింటారో, అదేవిధంగా ఒక మహాత్ముడు చెప్పకపోయినా అందరూ అక్కడొచ్చి అతని వల్ల లోక కళ్యాణం జరిగే అవకాశాలు ఉంటాయి. కనుక మనము <clears throat> అది చెప్పాలి ఇది చెప్పాలి అనే భావన ఫస్ట్ మనము మన బ్రెయిన్ల నుండి తీసేయాలి. ఎవరు పొగిడితే పొగడని, తిట్టినా తిట్టని, మనము మన కాన్సెప్ట్ అంతా కూడా మౌనం వైపు ఉండాలి, మన వైపు ఉండాలి, మనము అంతర్ప్రయాణం చేస్తూ ఉండాలి. చాలా మట్టుకి జనాలు చిన్నగా ఏదైనా రాగానే చెప్పేసేస్తారు, మేము ఇట్లా ఉన్నాం, మాకు ఆ స్థితి వచ్చింది, నేను ఏదంటే అది జరుగుతుంది, నా ముఖ వరుస మారిపోయింది, నేను అక్కడ ఆ ప్రదేశం పోతే అందరూ నన్ను ఆకర్షిస్తున్నారు. ఇవన్నీ అలా చెప్పటం వల్ల మనల్ని మనం తగ్గించుకోవటమే అవుతుంది. ఆ మౌనంలో ఆ కారిపోతూ ఉంది అన్నట్టు. అందుకని ఆ మాట మాట్లాడు కూడా అది కొంచెం కర్మనే అవుతుంది. కనుక మనము మ్యాక్సిమంగా మౌనం వహిస్తూ నిశ్శబ్దో బ్రహ్మ ఉచ్యతే, ఎప్పుడైతే మనం మౌనంగా ఉన్నామో ఆ మౌనం నుండే సర్వులకు సమాధానం వస్తుంది. రమణ మహర్షి ఏం మాట్లాడిండు, మౌనంగానే ఉన్నాడు. పెద్ద పెద్ద వాళ్ళు కూడా, బయట దేశం వాళ్ళు కూడా వచ్చి అక్కడ లొంగిపోయారు. కారణం ఏంటంటే అక్కడ పోవటమే వాళ్ళకు ఆ సుఖము ఆనందము తెలియనటువంటి ఒక శాంతి రావటం జరుగుతుంది. ఎందుకంటే అక్కడ మౌనంలో ఒక వలయము ఏర్పడ్డది, శాంతి యొక్క పూర్ణ స్థితి అక్కడ ఉంది. కాబట్టి అక్కడ పోగానే వీళ్ళకు ఈ యొక్క రమణ మహర్షి మౌనంలోనే వాళ్ళకు వాళ్ళ వాళ్ళ స్టేజ్ నుండి సమాధానాలు రావటం జరుగుతుంది. మౌనంలో అంత గొప్ప విషయం ఉంది. కనుక మనం కూడా మౌనాన్ని పాటిస్తూ ఈ పరిపాటి ఏవైతే మనకు ఈ అలవాట్లు అయినాయో గత జన్మలో తండ్రి తాతలు ఇవన్నీ కూడా అలవాటు చేసుకొని మనం కూడా అలానే ఉన్నాం. కొన్ని బ్రేక్ చేసే అవసరాలు ఉన్నాయి ప్రపంచంలో. ఎందుకంటే తాతలు ఉన్నప్పుడు కథ వేరు ఉండే, ఎవడైనా సత్యం మాట్లాడేవాడు. ఇప్పుడు తండ్రులకు వచ్చే వరకు కొంచెం తగ్గింది, మన వరకు వచ్చే వరకు మొత్తం అసత్యమే ఉంది. ఎవరు నిజం మాట్లాడటం లేదు ఈ రోజుల్లో. సెల్ ఫోన్ వచ్చింది, మొత్తం అబద్ధమే వాళ్ళకి తెలియకుండానే అబద్ధం మాట్లాడుతుర్రు. ఎందుకంటే అది కూడా పరిపాటిగా అయింది. కనుక మనం ప్రపంచాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ వాళ్ళ స్థాయిలో వాళ్ళు ఉన్నారు, మనం ముందుకు వెళ్ళాలి, మనం సద్గతి కావాలి, జీవన్ముక్తి కావాలి అంటే మనం మున్ముందుకు వెళ్ళాలి, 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 వెళ్ళాలి. మ్యాక్సిమంగా నీకు ఎంత ఉన్నా, ఇప్పుడు పెద్ద పెద్ద కోటీశ్వరులు వస్తారు, నేను ఇంత పెద్ద కోటీశ్వరుని, నా దగ్గర ఇంత ధనం ఉంది, బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది అని చెప్పాడు. ఇప్పుడు అంబానీ లాంటి వాళ్ళు పెద్ద పెద్ద కోటీశ్వరులు, వేల కోట్లు ఉన్న వాళ్ళు, వాళ్ళు చెప్పరు, మౌనంగానే ఉంటారు. ఎవరు చెప్తారు? సామాన్యులు ఒక 2 కోట్లు, 3 కోట్లు, 4-5 కోట్లు ఉన్న వాళ్ళే మేము ఇంత కోటీశ్వర్లము, మాకు ఇంత లగ్జరీ కార్లు ఉన్నాయి, మాకు బిల్డింగ్లు ఉన్నాయి అని వీళ్ళు కొత్త కొత్తగా అది చెప్పుకుంటూ ఉంటారు అన్నట్టు. అట్లనే మనం సాధన చేసే వాళ్ళు కొంతమంది సిద్ధులు అలాంటివి వచ్చినప్పుడు అలా చెప్పుకొని కొంచెం సన్నగా అవుతున్నారు అన్నట్టు, అంటే పల్చగా అవుతున్నారు, వాళ్ళ వాల్యూ తగ్గిపోతుంది ప్రపంచంలో. కనుక ఎన్ని వచ్చినా ఏదొచ్చినా మౌనం వీడకుండా సద్భావన, ముముక్షు, మోక్షాపేక్ష కలిగి నిరంతరము ప్రయాణిస్తూ సమయం దొరికిన కళ్ళు మూసుకొని మరీ అవసరం అంటేనే మాట్లాడాలి, మాట్లాడింది సత్యంగానే మాట్లాడాలి. ఇవన్నీ జరగాలంటే కూడా సరైన సద్గురు కావాలి. ఆ సద్గురుని చేరి మనము ఇప్పుడు మనం చర్చించుకునేవన్నీ కూడా అది మనము తెలుసుకొని మనం ప్రయాణిస్తుంటే ప్రయాణిస్తుంటే మనకు సద్భావన ఇవన్నీ కూడా మనకు మన అకౌంట్లకు వస్తూ ఉంటాయి. మనము రాలేదు, ఎవడు పోగొడలేదని నిరాశ పడవసరం లేదు. మనం ఎంత చేసిందో ఆ దైవానికి తెలుసు కాబట్టి మన అకౌంట్లో వేస్తూ ఉంటుంది. కనుక మనము ఇక్కడ కావాల్సింది ఓర్పు, శ్రద్ధ. శ్రద్ధ వల్ల లభతే జ్ఞానం అన్నారు. ఎప్పుడైతే ఎవరికైతే శ్రద్ధ ఉంటుందో వాళ్ళకు ఆటోమేటిక్గా వాళ్ళకు ఆ సుగుణము వస్తూ ఉంటుంది. నీకు ఎంత తహతహ ఉందో, ఎంత ఆకలితో ఉన్నావో, జ్ఞానమైన ఆకలితో ఉన్నావో, ఆ రగులుతున్నటువంటి విషయమే నీకు దైవము ప్రతిదీ దగ్గర దగ్గర తీసుకొస్తూ ఉంటుంది. కనుక ఏది ఏమొచ్చినప్పటికీ కూడా, ఎన్నెన్ని శక్తులు వచ్చినా, ఎన్ని విషయాలు తెలిసినా మనము ఎక్కడ మనం ఆగకూడదు. ఆదిశంకరాచార్యులు అదే చెప్తారు.
సిద్ధులు కాకిరెట్టల్లా భావించాలన్నారు. సిద్ధులు అంటే ఇప్పుడు ఏదంటే అది జరుగుతూ అంటే జరుగుతుంది. ఇలాంటి సిద్ధులు రకరకాల అష్టసిద్ధులు ఉంటాయి. ఆ తొవంటి అవి వస్తూ ఉంటాయి. ఎందుకంటే సిద్ధపురుషుడు అయినాడు కాబట్టి సిద్ధులు వస్తూ ఉంటాయి. కనుక ఆ సిద్ధులు కూడా కాకిరెట్టల్లా భావించాలన్నారు. కాకిరెట్ట వేస్తే ఎట్లా తుడిచేస్తామో ఆ సిద్ధులు కూడా అలా తుడుచుకోవాలి. తుడవటం అంటే అర్థమైందంటే అవి వాడుకోవద్దు. నువ్వు వాడుకుంటే పబ్లిసిటీ అయిపోతుంది. ఆ పబ్లిసిటీ వల్ల ఇంకా నువ్వు ముందుకు పోలేవు, అక్కడ ఆగిపోతావు. అక్కడ ఆగిపోయినావంటే ఇంకా నువ్వు ఎలా ముందుకు వెళ్తావు? కనుక అవి వాడుకోకుండా నువ్వు బుట్టలు వేసుకుంటే అవి ఎక్కడికి పోవు. నీ జ్ఞాననిధి అన్నట్టు ఆ సిద్ధులన్నీ కూడా నిన్ను కాపాడుతూ ఉంటాయి అడుగడుగున. కనుక ఏది వాడుకోకుండా నువ్వు ఇంకా ముందుకు ప్రయాణిస్తుంటే చాలా స్పీడ్గా ప్రయాణం అవుతుంది. అలా పోతూ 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 ఒక దశకు నది సముద్రంలో కలిసినట్లు జీవుడు కూడా పునీతుడు అవుతాడు. ఇలా అందుకని ఎక్కడ మనము మోక్షము పొందేంత వరకు ఎక్కడ బ్రేక్ కాకుండా మ్యాక్సిమంగా మౌనంగా ఉంటూ మన లక్ష్యాన్ని చేరే వరకు ఎక్కడ విశ్రమించకుండా అన్ని పనులు చేస్తూ మనము మునుముందుకు వెళుతూ ఉండాలి, వెళుతూ ఉండాలి. మన బాధ్యత ఉంది కాబట్టి, సంసారం ఉంది కాబట్టి సంసారంలో ఉంటూ సంసారం అంటకుండా. ఇంకా ఒక విషయం చెప్తారు, పడవ నీళ్ళలో ఉంటుంది, నీళ్ళపైన ఉంటుంది పడవ, ప్రమాదం లేదు. కానీ పడవలకు వస్తే ప్రమాదం ఉంది. ఇక్కడ చిన్న టెక్నికే అన్నట్టు, అంటే నీళ్ళల్లే పడవ ఉంది, నీళ్ళపైన పడవ ఉంది, కానీ ఆ ప్రమాదం లేదు, ప్రయాణించవచ్చు చక్కగా. కానీ పడవల నీళ్ళు వస్తే అది మునిగిపోతుంది, ప్రమాదకరంగా మారుతుంది. అదేవిధంగా సంసారం చేస్తే ప్రమాదం లేదు అని చెప్తారు. కానీ సంసారం మన బ్రెయిన్లోకి వస్తే, మన బుర్రలోకి వస్తే, మన మనసులో సంసారం ఉంటే అది బరువై మునిగిపోతూ ఉంది, అస్తవ్యస్తంగా అవుతుంది, పరిగెడుతుంది అన్నట్టు. అందుకని సంసారం చేసిన మన మనసులో సంసారం రాకుండా ఏ జరిగినా ఒకే విధంగా ఉంటూ సమభావం చూస్తూ, మన బాధ్యత ఉంది కాబట్టి మనం చేస్తూ, అది మంచి అయినా చెడైనా స్వీకరిస్తూ welcome చెప్తూ మనము సంసారం చేసుకుంటూ కూడా అంటకుండా మనము ఆ విధంగా ఉంటే మనం ధ్యానంలో కూడా ఏం ప్రాబ్లం లేకుండా నిర్విఘ్నంగా అలా ముందుకు సాగుతూ సాగుతూ ఒకరోజు మనము మోక్ష స్వరూపులం అవుతాము. కనుక మనము ఎన్ని ఏదొచ్చినా దాచిపెట్టుకొని మనం ముందుకు వెళ్తే బాగుంటుంది. ఎందుకంటే ఇది చెప్పాలి, వాళ్ళకి చెప్పాలి, వీళ్ళకి చెప్పాలి అనే భావన అన్నీ నీలాంటి వాళ్ళు వారు ఏం కారు కనుక వాళ్ళకి రాగద్వేషాలు మెండు ఉంటాయి కనుక వాళ్ళు నిన్ను కించపరిచే అవకాశాలు చాలా మట్టుకు ఉన్నాయి కనుక నువ్వు హృదయంకి సంబంధించినటువంటిది సీక్రెట్ ఉన్నటువంటిది చాలా మట్టుకు చెప్పకపోవటమే బెటరు. ఆ చెప్పకుండా మనము మామూలుగా ఉన్నట్టు నటిస్తూ మనం ముందుకు వెళ్ళి దాటితే బాగుంటుందని ఈ సందర్భం తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.